హాయ్ అండి. ఈరోజైతే ఒక ఫామ్ విజిట్ ఉందని ఫీల్డ్కి అయితే వెళ్ళానన్నమాట. నేను ఎక్కడికి వెళ్ళినా చుట్టుపక్కల ఏమున్నాయా అని వెతుక్కుంటూ కూర్చుంటాను. నా కళ్ళు అస్సలు మంచివి కాదండి. సో నేను అలా వెతుక్కుంటూ ఉంటే నాకు ఎదురుగా బార్బడోస్ చెర్రీ మొక్క అయితే కనిపించింది. అది మొక్క కూడా కాదు, చెట్టు. నేను ఎప్పుడు టీవీస్లోని లేదంటే మన ఏమంటారు మొబైల్స్లో చూసి ఆనందపడమే తప్ప ఫస్ట్ టైం నేను ఎప్పుడైతే ఈ చెట్టుని చూసానో నా ఆనందానికి అవధులు లేవన్నమాట. ఇది అదేనా అనుకుని దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఇంక అదే. ఇంకా వెంటనే ఆ ఫార్మర్కి కాల్ చేసి ఇలా రెండు కాయలు తెంపుకుంటాను అంకుల్ అంటే, నీకు ఎన్ని కావాలంటే అన్ని తెంపుకో అమ్మా అంటే, మనకు అసలే అవకాశం ఇవ్వాలి, మనం ఆగుతామా చెప్పండి. తిప్పి తిప్పి ఇన్ని కాయలు అయితే తెంపుకున్నాను. ఇవి రెడ్గా బాగా ఉన్నవి, తీయగా పుల్ల పుల్లగా ఉన్నాయి. ఈ కలర్లో ఉన్నాయి, కొంచెం పులుపు ఉన్నాయి అనమాట. ఎవరు తెంపుకోక చెట్టు కింద ఎలా రాలిపోయి ఉన్నాయి చూడండి. దాని తర్వాత నాకు నచ్చిన కాయలు మంచిగా కోసుకొని మా స్టాఫ్ అందరికీ పంచానండి. మీ ఇంట్లో ఎవరి దగ్గర అయినా ఈ చెర్రీ ప్లాంట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. నేనైతే ఆ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు భలే ఎంజాయ్ చేశాను అబ్బా. Bye bye.